Apple bear సాగుతో లక్షల్లో ఆదాయం పొందుతున్న రైతు. సాంప్రదాయ పంటలకు బదులుగా apple బేర్ సాగు చేసి అధిక లాభాలు గడిస్తున్నాడు ఓ రైతు. ఓ ఎకరం పన్నెండు గుంటల స్థలంలో apple బేర్ సాగు చేసి మూడేళ్లుగా లక్షల్లో సంపాదిస్తున్నారు. సన్న చిన్నకారు రైతులు ఇలాంటి పంటలను సాగు చేస్తే మంచి లాభాలు పొందవచ్చని రైతు లింగారెడ్డి తెలిపారు.
అయితే ఇవి పశ్చిమ బెంగాల్ నుంచి తెప్పించడం జరిగింది ఆపిల్ బేరే అని. పశ్చిమ బెంగాల్కి వెళ్ళి తెప్పించి పెట్టినాము. పెట్టిన సంవత్సరం ఏం చేసినాము, కొద్దిగా పన్నెండు ఫీట్ల లాంగుతోని పన్నెండు ఫీట్ల లాంగుతోని పెట్టినాము. అయితే మొత్తానికి మీద పదకొండు నెలలకు మనకు పంట వచ్చింది. ఎప్పుడు పన్నెండో నెలల చాలా అయింది. మూడో నెల వరకు తెంపుడు తెంపుతున్నాం.
nizamabad జిల్లా ఆలూరు మండల కేంద్రానికి చెందిన ముస్కు లింగారెడ్డి అనే రైతు ముప్పై ఎకరాల వ్యవసాయ భూమిలో ఇరవై రెండు ఎకరాల్లో వరి పంట సాగు చేస్తున్నారు. ఆరు ఎకరాల్లో మొక్కజొన్న, ఎర్రజొన్న సాగు చేస్తున్నారు. అయితే మిగిలిన ఒక ఎకరం పన్నెండు గుంటల భూమిలో apple బేర్ సాగు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో పశ్చిమ బెంగాల్ నుంచి మూడు వందల యాభై apple బేర్ మొక్కలను తెప్పించారు. ఒక్కో మొక్క నలభై రూపాయలు పడింది. మొత్తంగా ముప్పై వేల పెట్టుబడితో మొక్కలను నాటారు. అంతర పంటగా కాకర, కొత్తిమీర, శనగ పంటలను సాగు చేశారు. ఆ సంవత్సరంలో లక్ష యాభై వేల ఆదాయం వచ్చింది. apple బేర్ మొక్కలు నాటిన తొమ్మిది నెలల నుంచే ఖాతా వచ్చింది.
ఈ ఇంట్లోనేమో కాకెర వేసినాం, ఒక యాభై వేలు వచ్చినాయి. ఇంకో గుడ్డాల కొత్తిమీర వేసినాం, అవో యాభై వేలు వచ్చినాయి. అయితే మర శనగ కలికినాము, ఒక ఇరవై మూడు క్వింటాలు వెళ్ళినాయి. అయితే ఇతర పంట ఫస్ట్ సంవత్సరం అంత పెద్దగా చెట్టు కాదు. అయితే నెక్స్ట్ సంవత్సరం ఏం చేసినామంటే మొత్తం కటింగ్ చేసేసినాం ఒక పీటి మీదకి. పీటి మీదకి కటింగ్ చేసేసినాక ఏమైందంటే మొత్తం ఒక పది పదిహేను పిలకలు వస్తాయి.
రెండు వేల ఇరవై రెండు మార్చి నెల ఆఖరు వరకు ఇరవై మూడు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. కిలో అరవై రూపాయలకు అమ్మడంతో పెట్టుబడి పోను లక్ష యాభై వేల రూపాయలు వచ్చాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం గుత్తకివ్వడంతో సంవత్సరానికి గుత్తేదారు రెండు లక్షల యాభై వేల చొప్పున ఇస్తున్నారని రైతు లింగారెడ్డి తెలిపారు.
చెట్టు పెరిగినాక ఏమవుతుందంటే మొత్తం ఇక మనము లాస్ట్ ఏం పంపులు కొట్టడం అవసరం లేదు, ఏం మందు పోయలేదు ఇప్పటికైతే. ఇక లాస్ట్ మూమెంట్లో ఏంటంటే ఇంత పెద్దగా చెట్టు అయినాక మనం ఏం చేసినామంటే చిన్నగా పిందె పట్టే టైంలో పురుగు రాకుండా కాయ సైజు పెరగదు అందుకోసారి స్ప్రే చేసినాం. మర్ర మధ్యలో ఏం చేసినాము, మర్ర ఒకసారి కాయ సైజు మచ్చ రాకుండా ప్లస్ పురుగు రాకుండా మరోసారి కొట్టినాం. ఇప్పుడు ఒకసారి మూడు సార్లు కొట్టినాం, ఓన్లీ మూడు సార్లు స్ప్రే చేసినాం. దీనికి ఎలాంటి రూపాయి ఖర్చు లేదు. అయితే విషయం ఏంటంటే చిన్నకారి సన్నకారి చిన్న చిన్న రైతులు ఒక సుమారు పది ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఇవి పెట్టుకుంటే మంచి దిగుబడి పొంది మంచి రైతాంగం రైతు సోదరులు మంచి లాభం పొందే అవకాశం ఉంటుంది. సుమారు నాలుగున్నర నుంచి ఐదు లక్షలు వచ్చే ఆస్కారం ఉన్నది. ఎకరము ఆ, పన్నెండు గుంటలు ఉన్నాయి నేను పెట్టింది. సుమారు ఐదారు లక్షలు ఆయనకు వస్తాయి. ఆయన ఖర్చులు వంగా సుమారు ఆయనకు లక్షన్నర నుంచి రెండు లక్షలు ఆయనకు మిగులుతాయి. మనకు రెండున్నర. మనకు ఒక్క మొక్కకు నలభై రూపాయలకు ఓ మొక్క, ముప్పై ఐదు రూపాయలకు ఒకటి ట్రాన్స్పోర్ట్ తోని నలభై రూపాయలు అయింది. ఆ, పశ్చిమ బెంగాల్కి వెళ్ళి తెప్పించినాం.